హాయ్ వియర్స్, నేను డాక్టర్ సురేందర్ రెడ్డి, ఆండ్రాలజిస్ట్. వియర్స్, చాలామంది అబ్బాయిలు ఈ అంగం మీద ఉన్న టిప్లో స్కిన్ టైట్గా ఉందని సర్కంషన్ చేయించుకుంటూ ఉంటారు. అందులో భాగంగానే లేటెస్ట్ టెక్నిక్ STAPLER CIRCUMCISION మీకు అందరికీ తెలుసు. అందరూ నన్ను అడుగుతూ ఉంటారు ఏమనంటేను, సార్ ఈ స్టేప్లర్ ఎట్లా చేస్తారు, కొన్ని స్టెప్స్ ఏమన్నా చెప్తే కొంచెం మా కాన్ఫిడెన్స్ ఇంప్రూవ్ అయ్యి భయం తగ్గనీకి అడుగుతున్నాం అంటూ ఉంటారు. వాళ్ళ కోసం ఈ చిన్న వీడియో. ఇదేంటంటే జనరల్గా మనం యూజ్ చేసే స్టేప్లర్స్ రకరకాలు ఉంటాయి ఇందులో, బట్ ఇది ఒక type of stapler. Very important ఏమంటే అసలు ఫస్ట్ చేయాల్సింది స్టేప్లర్ సర్కంషన్కి ముందు పెనిస్ ఆ గర్త్ సర్కంఫరెన్స్ ఎంత ఉందో ఈ ఇన్స్ట్రుమెంట్ ద్వారా నేను ఫస్ట్ సైజ్ చెక్ చేసుకుంటాను. ఒకసారి ఏ సైజు ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ సిక్సా థర్టీనా థర్టీ టూ డిసైడ్ చేసుకున్న తర్వాత ఆ సర్కంఫరెన్స్ ఉన్న స్టేప్లర్ తీసుకుంటాను. తర్వాత ఏం చేస్తామంటే ఇందులో కూడా మళ్ళీ ఇది ఇంపార్టెంట్ స్టెప్, ఫ్రెండులం ఉందో లేదో చెక్ చేసుకోవాలి. టైట్ ఫ్రెండ్లం ఉంటే ఫస్ట్ దీన్ని క్లియర్ చేసి తర్వాత స్టేప్లర్ అనేది అప్లై చేయాలి. దాన్ని ఎలా చేస్తామంటే సైజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత చూడండి మీరు, సో ఇది మనకు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇది మన పెనిస్ అనుకుందాము. సో దీన్ని ఇందులోకి ఎప్పుడైతే ఇన్సర్ట్ చేస్తామో ఈ స్కిన్ అనేది దీనిపైకి వస్తుంది. దాన్ని టై చేసేస్తాం. టై చేసిన తర్వాత ఈ స్టేప్లర్ ఇలా అప్లై అయిపోతుంది. స్టేప్లర్ అప్లై అయిన తర్వాత ఫిక్సేషన్ కోసము స్క్రూ మోడల్ ఉంటుంది. ఈ స్క్రూ ఇలా పెట్టేసుకుంటాము. దీన్ని లాకర్ అంటాము. ఇది ఎంత చేసినా కూడా రాదు, ఓన్లీ లాకర్ తీసినప్పుడే జనరల్గా ఇది ఫిక్స్ అయిపోతుంది. చూసారా? సో ఎప్పుడైతే ఈ స్టేప్లర్ ఫైట్ చేస్తామో వెంటనే లూజ్ అయిపోతుంది. మనం దీన్ని ఇందాక ఏ విధంగా చేసామో ఆ విధంగా మొత్తం డిస్మాంటిల్ చేసేస్తాము. ఇక్కడ ఉన్న టైట్ ఉన్న స్కిన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. జనరల్గా ఇది మీకు ఏదో సార్ చెప్పాలంటే చెప్పారు అనే విధంగా ఉండొచ్చు, కానీ నేను నెక్స్ట్ సబ్సీక్వెంట్ వీడియోస్లో ఒక లైవ్ స్టేప్లర్ సర్కంషనే మీకు చూపిస్తాను. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే ఈ స్టేప్లర్లో పోస్ట్ ప్రొసీజరు కొంచెం త్రీ ఫోర్ డేస్ ఇబ్బంది ఉండొచ్చు. ఎందుకంటే స్టేప్లర్ చుట్టూ పిన్స్ ఉంటాయి కదా, ఆ రింగు చుట్టూ, అవి కొంచెం గ్లాన్స్ పెనిస్ను టచ్ చేసినప్పుడు ఇబ్బంది అవుతూ ఉంటుంది. అది మినహాయిస్తే యూజువల్గా ఏ ఇబ్బందులు ఉండవు. ఎవరైతే కొంచెం ఓవర్ వెయిట్, ఒబేసిటీ ఉన్న వాళ్ళకి మాత్రం ఆ ఫ్యాట్ పుష్ చేయడం వల్ల ఆ స్టేప్లర్ రింగును అది కూడా గ్లాన్స్ పెనిస్ని ఆ చిన్న చిన్నగా ప్రిక్ చేస్తూ పెయిన్ అనిపిస్తూ ఉంటుంది. అదర్వైజ్ మేజర్ ఇష్యూస్ ఏమి ఉండవు. వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ ఏంటంటే బ్లడ్ లాస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది మన స్టేప్లర్ సర్కంషన్లో.
ఇందులో నేను ముఖ్యంగా యాజ్ ఎ సర్జన్ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటంటే, మీకు చెప్పాను కదా స్టేప్లర్ సైజ్, మీరు మీ సర్కంఫరెన్స్ ఎంత ఉందో అంతకంటే తక్కువ సైజ్ తీసుకున్నా, లేదు అంటే అంతకంటే ఎక్కువ తీసుకున్నాం అనుకోండి బ్లడ్ వెజల్ ఓపెన్ అయిపోయి బ్లీడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. తక్కువ నెంబర్ తీసుకున్నా అనుకోండి చాలా టైట్ అయిపోయి అప్పటికి బాగుంటుంది, సర్జరీ చేసిన రోజు నెక్స్ట్ రోజు చాలా బాగుంటుంది. మీకు ట్వంటీ డేస్ తర్వాత ఎరెక్షన్ వస్తుంది కదా, అప్పుడు ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సో ఎస్, ఈ స్టేప్లరు చేసే విధానము చాలా సింపులే, కానీ మీలో ఈ స్టేప్లర్ ఎవరికి అవసరము అనే డెసిషన్ చాలా ఇంపార్టెంట్. ఏదో స్కిన్ టైట్ ఉంది స్టేప్లర్తో అయిపోతుందిలే సింపుల్ ప్రొసీజర్ కదా అని మీరు దయచేసి మిస్ కావద్దండి. కొందరికి ఫైవ్ పర్సెంట్ కేసెస్లో బిఎక్స్ఓ వైట్ స్కిన్ నుండి ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్లకు స్టేప్లర్ మొత్తం అడ్హెషన్ ఉండడం వల్ల వర్తించదు. మొన్న ఎప్పుడో ఒక చూశాను, బయట ఎక్కడో చేశారు, మొత్తం అంతా అడ్హేర్ అయిపోయి ఆ స్కిన్ బయటికి రాక అప్పటికప్పుడు పిలిస్తే మళ్ళీ మనం ఓపెన్ చేయాల్సి ఇబ్బంది, వాళ్ళు ఇబ్బంది పడుతుంటే రెగ్యులర్ లేజర్తో కట్ చేసి చేయాల్సిన అవసరం వచ్చింది. సో ఎస్, ఈ స్టేప్లర్ విధానము చాలా సింపుల్గా ఉంటుంది ప్రొసీజర్ వైజు. మీరు నిజంగా మీకు ఎంతవరకు అవసరమో, అనవసరంగా ఓకే చేసుకుంటే బాగుంటుందని ఫ్రెండ్ చెప్పాడనో అనే ఆలోచన లేకుండా స్కిన్ టైట్ ఉన్న వాళ్ళు కానీ, ఎరెక్ట్ అయినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది సార్, పెయిన్ వస్తుంది, ఆ స్కిన్ రబ్బర్ బ్యాండ్ లెక్క ఉండడం వల్ల అనుకున్న వాళ్ళు, లేదా ఫైనల్గా డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా క్రాక్స్ వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు, అటువంటి వాళ్ళు ఖచ్చితంగా సర్కంషన్కి అర్హులు. వాళ్ళు మాత్రమే అవసరాన్ని బట్టి సర్కంషన్ చేయించుకోండి. Thank you. Yes.